నమస్కారం అండి. మనం ఎన్నో ఎపిసోడ్స్లో అసలు స్థలంలో ఇల్లు ఎక్కడ కట్టాలనేది చాలా వరకు మాట్లాడుకున్నాం. అయితే ఈరోజు మనం కొన్ని ఆప్షన్స్ చూస్తున్నామండి. అంటే ఆప్షన్స్ అంటే ఏంటంటే, ఏ ఫేసింగ్ గల ఇంటికి ఏ ఖండం మంచిది అంటే, చాలామందికి నిజంగా ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అండి. మళ్ళీ మీరు ఏదో జోక్గా తీసుకొని పక్కకు పెట్టడం కాదు, నిజంగా పూర్తి వీడియో చూడండి, దీంట్లో మీకు చాలా సమాచారం అనేది దొరుకుతుంది. ఓకేనా? అసలు తూర్పు ఫేసింగ్ గల ఇంటికి అసలు ఇంటి నిర్మాణం అనేది పడమరలో కట్టాలా, దక్షిణంలో కట్టాలా, nairuthi లో కట్టాలా, వాయువ్యానికి జరిపి కట్టాలా, ఆగ్నేయమా, ఈశాన్యమా, తూర్పా, ఉత్తరమా, ఇలాంటి ఎన్నో ప్రశ్నలు ఉంటాయి. అదేవిధంగా ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుంటే, అసలు సార్ మాది దక్షిణం ఫేసింగ్, మరి దక్షిణం ఫేసింగ్ వాళ్ళు అసలు దక్షిణంలో ఇల్లు కట్టాలా, అంటే దక్షిణం జరిపి ఉత్తరంలో ఖాళీ పెట్టాలా, లేదా nairuthi లో ఇల్లు కట్టాలా, లేకపోతే పడమరకు జరిపి తూర్పులో ఖాళీ ఎక్కువ పెట్టాలా, లేదంటే ఉత్తరంలో కట్టి దక్షిణం ఖాళీ పెట్టాలా, ఇలాంటి ఎన్నో ప్రశ్నలు ఉంటాయి. అదేవిధంగా పడమర కావచ్చు, ఉత్తరం కావచ్చు, నిజంగా శాస్త్రం ఏం చెప్తుంది? సో వీటికి సంబంధించిన పూర్తి డీటెయిలింగ్ ఇన్ఫర్మేషన్ మీకు నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మీరు చూడండి ఒకసారి. ఇదంతా కూడా మీకు ఇదంతా కూడా ఈ సబ్జెక్ట్ మొత్తం కూడా మనకు గాయత్రి vastu సర్వస్వంలో మనకి ఇదంతా ఉంది, గాయత్రి vastu దాంట్లో. సో ఇక్కడ కండిషన్ ఏం చెప్పారంటే, తూర్పు ఫేసింగ్ గల ఇల్లు ఉందనుకోండి మొట్టమొదటిది. సో మీకు తూర్పు ఫేసింగ్ గల ఇల్లు ఉంటే ఇక్కడ చూడండి, తూర్పు ఫేసింగ్ గల ఇంటికి పశ్చిమ ఖండము అన్నారు. సో మరి పశ్చిమ ఖండం అంటే ఏంటి? ఇది కూడా చాలా మందికి డౌట్ వస్తుంది కదా. సో ఫస్ట్ నేను ఏం చేస్తానంటే ఒక డ్రాయింగ్ ఇక్కడ చూడండి, ఇది ఒక స్థలం అనుకోండి, తూర్పు స్థలం, ఇది తూర్పు స్థలం, east facing. So east facing road ఉన్నప్పుడు మనం ఇల్లు గనక కరెక్ట్ పశ్చిమంలో, ఉత్తరంలో, ఇక్కడ దక్షిణంలో సమానమైన కొలతలు పెట్టి ఈ పడమరలో ఇల్లు కట్టినప్పుడు దీనిని పశ్చిమ ఖండము అంటారు. ఓకేనా? సో పశ్చిమ ఖండం స్థలం తక్కువ ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనకు కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే, సార్ మాకు ఇది 30 అడుగులే, మాకు ఇల్లు ఆల్మోస్ట్ 24 అడుగులు వచ్చింది సార్, కొంచెం దక్షిణం జరిపితే మనం ఉత్తరంలో మేము కొంచెం ఖాళీ ఎక్కువ పెట్టుకుంటాం సార్, ఏమన్నా ఛాన్స్ ఉంటే జర చూడండి సార్ అని మాట్లాడుతుంటారు కదా. సో ఇక్కడ చూడండి ఒకసారి. సో అలాంటి వాళ్ళకి మనం ఇక్కడ ఆప్షన్ ఏమి ఇస్తామంటే చాలా సింపుల్గా చూడండి. అయితే ఇక్కడ ఒక భాగం వదిలిపెట్టి ఈ విధంగా ఇల్లు కట్టినప్పుడు ఇక్కడ ఇట్లా కట్టినప్పుడు దక్షిణంలో 2 అడుగులు, ఇక్కడ ఉత్తరంలో 4 అడుగులు. అంటే ఇప్పుడు స్థలం మొత్తంలో ఇల్లు ఎక్కడ జరిగి కట్టాము? నైరుతిలో జరిపి కట్టాము. సో దీన్ని ఏమంటాం మనము? సో ఇక్కడ చూడండి ఏమంటాం, పశ్చిమ ఖండము అంటే సెంటర్ అయిపోయింది. స్థలం తక్కువగా ఉంటే nairuthi ఖండం, అంటే nairuthi కేసి జరిపి కట్టినప్పుడు దీన్ని nairuthi ఖండం అనొచ్చు, nairuthi ఇల్లు అనొచ్చు. సో ఇక్కడ తూర్పు ఫేసింగ్కి సంబంధించిన ఈ 2 కండిషన్స్. సార్ మరి కేవలం ఈ పడమరలో లేదంటే ఈ నైరుతిలోనే కట్టాలా, ఇంకేమైనా ఆప్షన్స్ ఉన్నాయా చెప్పండి సార్ అంటే, మొట్టమొదటిగా మైనస్ పాయింట్ గురించి తెలుసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో దక్షిణం ఎక్కువ ఖాళీ పెట్టి మీరు ఈ వాయువ్యానికి వేసి మాత్రం కట్టొద్దు. సో ఇది వాయువ్య ఖండం అవుతుంది, ఇది చాలా చాలా నష్టాన్ని మీకు కలిగిస్తుంది. సో ఇదైతే మంచిది కాదండి, రైట్? ఇది క్లియర్. సరే మరి ఇంకా ఇప్పుడు ఒకటి వాయువ్యంలో పెట్టి కట్టొద్దు అని చెప్పారు, రైట్, ఓకే. దాని తర్వాత పడమరలో కట్టొచ్చు అని చెప్పారు, దాని తర్వాత నైరుతిలో కట్టొచ్చు అని చెప్పారు. సరే ఇక్కడ వరకు అయితే క్లియర్ బాగానే ఉంది. ఇప్పుడు ఇంకేమన్నా ఆప్షన్స్ ఉన్నాయా సార్? సో తూర్పు ఫేసింగ్ గల ఇంటికి తూర్పులో కూడా ఇల్లు కట్టొచ్చు, పడమర ఖాళీ పెట్టి కట్టొచ్చు, ఓకేనా? సో ఇది ఒకటో ఆప్షన్. అంటే దక్షిణంలో ఉత్తరంలో సమానమైన ఖాళీ స్థలం ఉండి తూర్పులో 9 భాగాల్లో ఒక భాగం వదిలేసేసి ఈ ఇంటి నిర్మాణం చేస్తారు. అప్పుడు ఇది కూడా నంబర్ 1. సార్ మాకు స్థలం లేదు, అప్పుడు మేము ఏం చేయాలి అన్నప్పుడు, అంటే ఈశాన్య ఖండము, ఈ ఈశాన్యం అంటే ఈస్ట్ ఫేసింగ్ ఉన్నప్పుడు తూర్పులో కడుతున్నాం, పడమరలో ఖాళీ పెడుతున్నాం. అదేవిధంగా మనకు స్థలం తక్కువ ఉన్నప్పుడు ఈశాన్యానికి జరిపి దక్షిణంలో ఖాళీ ఎక్కువ పెట్టాలి, పడమరలో ఖాళీ ఎక్కువ పెట్టాలి. ఇది కండిషన్. దీనిని ఈశాన్య ఖండం అంటారు. ఓకే, నెక్స్ట్ సెంటర్లో కడితే దీన్ని తూర్పు ఖండం అంటారు. సో ఈ విధంగా మనం ఇప్పటికి ఎన్నైనాయి, ఒక తూర్పు ఫేసింగ్ ఇంటికి పడమరలో కట్టొచ్చు, నైరుతిలో కట్టొచ్చు. అదేవిధంగా తూర్పులో కట్టొచ్చు, ఈశాన్యంలో కట్టొచ్చు. అంటే ఈశాన్యం అంటే సార్ పూర్తి మూల కట్టాలా? లేదండి. స్థలాన్ని 9 భాగాలు చేసి పిశాచ స్థానం అంటే ఒక భాగం అంతా వదిలేసేసి మీరు ఇల్లు నిర్మాణం చేసుకోవచ్చు. మరి కట్టకూడదు ఎక్కడ సార్ అంటే ఖచ్చితంగా మనము ఆగ్నేయానికి జరిపి కట్టకూడదు, వాయువ్యానికి జరిపి కట్టకూడదు, అది ఏ ఫేసింగ్ అయినా కానీ. ఇది మీకు అర్థం కావడానికి చాలా సింపుల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ వీడియోస్ అన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇలాంటి సమాచారం అయితే మీకు ఎక్కడ కూడా దొరకదు, చాలా కేర్ఫుల్గా చూడండి. నెక్స్ట్ ఇప్పుడు దక్షిణం ఫేసింగ్ తీసుకుందాం. సో దక్షిణం ఫేసింగ్ తీసుకుంటే దక్షిణం రోడ్ ఫేసింగ్ ఉన్నప్పుడు ఈ ఇంటికి ఉత్తర ఖండము స్థలం తక్కువ ఉంటే ఈశాన్య ఖండము అన్నారు. సో ఇక్కడ చూడండి, సేమ్ ఇప్పుడు ఇది సౌత్ ఫేసింగ్ అండి. సౌత్ ఫేసింగ్ ఉన్నప్పుడు మన కరెక్ట్గా ఉత్తర మధ్య భాగంలో తీసుకోవచ్చు అని చెప్పారు. ఇది కుదరలేదు సార్ మాకంటే ఈశాన్యానికి జరిపి కట్టాలి అంటే వన్ పార్ట్ అయితే వదిలేసేయాలి కంపల్సరీ, ఓకేనా? అంటే ఇక్కడ టూ పార్ట్స్ కూడా వదిలొచ్చు అని దాని అంతరార్థం. సో దక్షిణంలో ఖాళీ ఉండొచ్చు, పడమరలో ఖాళీ ఉండొచ్చు. సార్ మరి దక్షిణంలో అసలు ఖాళీ పెట్టి ఎలా ఇల్లు కడతారు సార్? నిజంగా చెప్పాలంటే ఇప్పుడు ఆధునిక vastu వాళ్ళు చాలామంది ఏంటంటే దక్షిణంలో ఖాళీ ఉండొద్దు, పడమరలో ఖాళీ ఉండొద్దు అని మాట్లాడుతున్నారండి. అసలు పూర్వం చెప్పిన ఏ శాస్త్రంలో కూడా వీటి గురించి లేదండి. నిజంగా చెప్తున్నాను, లేదు. మీరు కావాలంటే శాస్త్రాలు అధ్యయనం చేయండి. ఈవెన్ ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పే కండిషన్స్ అన్నీ కూడా మీకు గాయత్రి వాస్తులో 222 పేజీ నుంచి 250 పేజీ మధ్యలో ఇవన్నీ డీటెయిలింగ్ చాలా బాగున్నాయండి. నిజంగా అలాంటి బుక్ తయారు చేయడం అంటే అదృష్టం అండి. మన తెలుగు రాష్ట్ర ప్రజలకైతే నిజంగా అదృష్టం, అంత సమాచారం ఉంది. సో సార్ మరి ఈ కండిషన్స్ మీరు చెప్తున్నారు కదా, మరి ఇవి ఎప్పుడు తెలుసుకున్నారు మీరు అంటే, నేను ఈ కండిషన్స్ నేను ఎప్పుడో చెప్పానండి. ఉత్తరంలో ఇల్లు కట్టాలనేది ఎప్పుడో చెప్పాను. ఆల్రెడీ గతంలో నేను ఒక 1.5 year back ఎప్పుడు ఒక వీడియో కూడా చేశాను, దక్షిణం ఫేసింగ్ ఇంటికి దక్షిణంలోనే ఖాళీ పెట్టాలి అని చెప్పి. చాలామంది దానికి రివర్స్ కామెంట్ కూడా పెట్టారు, గుర్తుందో లేదో మీకు. సో ఇక్కడ ఏంటంటే మనము ఈ దక్షిణం రోడ్ ఉన్నప్పుడు సింపుల్గా ఏంటంటే ఉత్తర ఖండం అంటే ఉత్తరంలో వేసి ఇల్లు కట్టొచ్చు, లేదా ఉత్తరంలో వద్దనుకుంటే మాకు సింపుల్గా ఏంటంటే ఈశాన్యం జరిపి కట్టొచ్చు. ఎట్టి పరిస్థితుల్లో నార్త్ వెస్ట్ అంటే వాయువ్యానికి జరిపి ఇటు తూర్పు ఖాళీ దక్షిణం ఖాళీ ఎప్పుడు చేయకూడదండి. మధ్యమంలో ఏంటంటే దక్షిణం నైరుతిలో కూడా చేసుకోవచ్చని కండిషన్. సో మధ్యమం అంటే ఏంటంటే మాకు సార్ మేము అసలు ఉత్తరంలో ఇల్లు కట్టుకుంటే మా వాళ్ళు ఒప్పుకోరు, మాకేం చేయాలి, ఏదన్నా పరిష్కారం చెప్పండి సార్ అంటారు. ఇంకా సెకండరీ ఆప్షన్ ఏంటంటే ఈ దక్షిణం ఫేసింగ్ ఉన్నప్పుడు దక్షిణంలోనే మీరు ఇల్లు కట్టుకోండి, ఉత్తరం ఖాళీ పెట్టుకోండి, యాక్సెప్టెడ్. లేదు సార్ మేము దక్షిణంలో కాకుండా ఇటు పడమరకు జరిపి కట్టొచ్చా? ఎస్ అండి, దీన్ని nairuthi ఖండం అంటారు, దీన్ని దక్షిణ ఖండం అంటాము. సో ఈ రెండు యాక్సెప్టెడ్. ఎట్టి పరిస్థితుల్లో ఆగ్నేయ మూలకు జరిపి ఇల్లు అనేది కట్టొద్దండి, ఇది మాత్రం ఖచ్చితమైన నియమం. సో ఇది మీరు కడితే 100% మీరు సక్సెస్ రేట్ అనేది ఉంటుందండి. సో ఇక్కడ మూడు కండిషన్స్ కూడా చెప్పాను. సో మొట్టమొదటి కండిషన్ ఉత్తరం లేదా ఈశాన్యం, ఇక్కడ దక్షిణం లేదా nairuthi ఖండం, ఆగ్నేయంలో వాయువ్యంలో కట్టకూడదు, అది ఏ ఫేసింగ్ అయినా కానీ. సో ఇది మనకు దక్షిణానికి సంబంధించిన పూర్తి సమాచారం. ఇప్పుడు మనం నెక్స్ట్ తెలుసుకునేది ఏంటంటే పడమర ఫేసింగ్కి సంబంధించి. సో పడమర ఫేసింగ్లో మీరు అబ్జర్వ్ చేస్తే ఇది పడమర రోడ్ అండి. ఖచ్చితంగా మనం తూర్పు ఇల్లే కట్టాలి. తూర్పు ఇల్లు కట్టలేకపోతే ఈశాన్యానికి జరిపి కట్టాలి. అప్పుడు దక్షిణంలో ఖాళీ ఎక్కువ ఉంటుంది, మనకు నెక్స్ట్ పడమరలో ఖాళీ ఎక్కువ ఉంటుంది. సో ఇక్కడ అంతరార్థం ఏంటంటే ఇది తూర్పు ఫేసింగ్ అనుకోండి, ఇది పడమర, ఇది దక్షిణము లేదా పడమర అనుకోండి, ఇది తూర్పు ఉత్తరం అనుకోండి. సో ఇక్కడ సింపుల్గా ఏం చెప్పారంటే దక్షిణము పడమర రోడ్స్ ఉన్నప్పుడు ఈ రెండు వైపులని ఖాళీ పెట్టాలనేది కండిషన్. అదేవిధంగా తూర్పు రోడ్ ఉత్తరం రోడ్ ఉన్నప్పుడు ఈ రెండు వైపులనే ఖాళీ ఎక్కువ పెట్టాలని కండిషన్. ఎటువైపు ఎక్కువ ఖాళీ పెట్టాలనేది మీ యొక్క స్థల నిర్ణయాన్ని బట్టి, మీ యొక్క పదమండలిని బట్టి, ఆయాది గణితాన్ని బట్టి, మీ రిక్వైర్మెంట్స్ని బట్టి, సైట్ కండిషన్ని బట్టి ఆధారితం ఉంటుంది. ఓవరాల్గా అయితే చెప్పలేమండి, అదైతే క్లియర్. సో ఇక్కడ మనం పడమర రాజవీధి ఉన్నప్పుడు తూర్పు దిశలో ఇట్లా ఇల్లు కట్టొచ్చు. స్థలం తక్కువగా ఉంటే ఈశాన్యానికి జరిపి కూడా ఇల్లు కట్టొచ్చు. సో సౌత్ ఈస్ట్ అంటే ఆగ్నేయంలో జరిపి ఎప్పుడూ కట్టకూడదు. ఈ ఆప్షన్ మాకు లేదు సార్, మేము ఇటు కట్టాలంటే మాకు పడమరలో ఖాళీ పెట్టాలంటే చాలా భయం సార్, మేము ఏం చేయాలి, మా వాళ్ళు ఒప్పుకోరు సార్ అని ఒకవేళ మీకు ప్రశ్న ఉంటే మీకు సింపుల్గా నేను చెప్తానండి, ఒక మంచి మార్గము, అది చేసుకోండి. ఇది మీకు సెకండరీ ఆప్షన్ ఏనండి. ప్రైమరీ ఆప్షన్ అయితే ఖచ్చితంగా మనం తూర్పులోనే కట్టాలి. నెక్స్ట్ పడమర సెంటర్లో ఇల్లు కట్టొచ్చు, ఇది సెకండరీ ఆప్షన్, మధ్యమము. లేదు సార్ మేము nairuthi కేసి కట్టొచ్చా? 100% ఇది కూడా యాక్సెప్టెడ్, మధ్యమానికి యాక్సెప్టెడ్. ఇటు వాయువ్యానికి జరిపి మాత్రం కట్టొద్దండి, అంటే దక్షిణము తూర్పు ఖాళీ పెట్టి ఎప్పుడు కట్టకూడదు, ఇది మేజర్ మైనస్ అవుతుంది. సో ఇలా మనకు అన్ని ఫేసింగ్స్కి ఆప్షన్స్ అనేవి ఉన్నాయి. సో సాధ్యమైనంత వరకు ఇన్ని అబ్జర్వేషన్ చేసిన తర్వాత మన ఆధునికులు ఏం చేస్తారంటే nairuthi లో కట్టొచ్చు అన్నమాట. సో nairuthi కడితే అన్నిటికంటే బెస్ట్ అనే ఒక ఉద్దేశంతో ఒక బ్లైండ్గా కేవలం మీకు nairuthi మాత్రమే చెప్తున్నారు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే నిజంగా nairuthi లో కట్టొచ్చు, ఈశాన్యంలో కట్టొచ్చు, తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలలో కూడా కట్టొచ్చు. సో ఇంత మంచి సమాచారం చూశారు కదా. సో ఇదే విధంగా ఇప్పుడు నెక్స్ట్ మనం ఏం మాట్లాడుకోవచ్చు అంటే ఉత్తరానికి సంబంధించి మాట్లాడుకోవచ్చు. ఇంకా ఉత్తరం మాట్లాడితే ఈ టోటల్ సబ్జెక్ట్ అనేది క్లియర్ అవుతుంది. సో ఇలాంటి రహస్యమైన సమాచారం అయితే మీకు ఎక్కడ దొరకదండి. దయచేసి మీరు వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. సో మనకు చూడండి, ఉత్తరం ఫేసింగ్ ఇంటికి దక్షిణంలో ఇల్లు లేదా nairuthi లో ఇల్లు అంటే nairuthi ఖండం. సో దక్షిణం ఇల్లు అంటే సెంటర్, nairuthi అంటే ఇటు జరిపి కడతాము, ఇటు ఒక భాగం వదిలేసేసి మాత్రమే కట్టాలి. సో ఈ రెండు యాక్సెప్టెడ్. ఎట్టి పరిస్థితుల్లో ఆగ్నేయ మూలకేసి ఇల్లు కట్టొద్దు, ఇది 100% శాస్త్ర విరుద్ధం. ఇది ప్రథమంగా మంచిది, ఇప్పుడు చేసేది చాలా మంచిది. సార్ మేము ఈ విధంగా చేసుకోలేము, మాకు ఏం చేయాలి చెప్పండి. ఇంకొక ఆప్షన్, ఇంకోటి ఉత్తరం ఫేసింగ్ వాళ్ళు ఉత్తరంలో ఇల్లు కట్టొచ్చు, ఉత్తరం వద్దనుకుంటే ఈశాన్యానికి జరిపి కట్టవచ్చండి, ఇది కూడా ఆప్షన్ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో వాయువ్యాన్ని వేసి ఇల్లు కట్టొద్దు, ఖచ్చితంగా ఒక భాగం అన్ని వైపులా వదలాల్సిందే.
వదిలి మాత్రమే ఇది చేసుకోవాలి. సో ఇన్ని చూసిన తర్వాత సింపుల్ కండిషన్ ఏంటంటే వాయువ్యానికి వేసి ఇల్లు జరిపి కట్టొద్దు, ఆగ్నేయానికి వేసి కట్టొద్దు. సార్ మరి ఇవన్నీ నిజంగా ఇప్పుడు ప్రాక్టికల్లో మనకు అసలు ఫాలో చేయడానికి ఆప్షన్స్ ఉన్నాయా అని మాట్లాడితే నిజంగా అయితే కొంత కష్టమేనండి ఇది. ఎందుకంటే పడమర ఫేసింగ్ ఇంటి వాళ్ళకి ఏమవుతుందంటే మనం ఖచ్చితంగా ఒక ఇంటి ప్లాన్ చేసినప్పుడు మనకు తూర్పులో ఖాళీ పెడితే ఓకే యాక్సెప్టెడ్. అయితే మనం సెప్టిక్ ట్యాంక్ కానీ సంపులు కానీ పడమర ఫేసింగ్ వాళ్ళకు ఉత్తరంలో ఇచ్చినప్పుడు ఇది ఆటోమేటిక్గా nairuthi వైపుకో లేకపోతే ఆగ్నేయం వైపుకో జరుగుతుంది. సో సమానమైన కొలతలు ఇస్తాం సార్ అంటే ప్రేక్షకులు ఎవరైతే ప్లాన్ తీసుకుంటారో వాళ్ళు కూడా ఒప్పుకోవడం లేదు. ఇది ప్రాబ్లం ఇక్కడ. అదేవిధంగా దక్షిణం ఫేసింగ్ ఇంటికి సంబంధించి మీరు చూసుకుంటే మనం ఏదైతే ఇంటి ప్లాన్ ఇస్తామో ఇటు తూర్పులో ఖాళీ ఎక్కువ పెట్టి కట్టినప్పుడు ఆటోమేటిక్ ఏమవుతుందంటే ఉత్తరంలో ఖాళీ తక్కువగా ఉంటుంది, పడమరలో కూడా ఖాళీ తక్కువనే ఉంటుంది. ఇక్కడ మనకేంటంటే ఇది ఈ బిల్డింగ్ మొత్తం ఈశాన్యానికి వేసి కట్టాలంటే ఒక 30 అడుగులు ఉంటే ఇటు సెప్టిక్ ట్యాంక్కి సంపుకి 4-4 అడుగులు కావాలంటే ఇటు 4 ఇటు 4 వదలాల్సి వస్తుంది. మరి ఇటు 4 అంటే ఒప్పుకుంటున్నారు కానీ సార్ ఇటు 4 అంటే మాకు అసలు ఇల్లే చిన్నగా ఉంది సార్, మీరు ఇట్లా చేస్తే అసలు మేము ప్లానే తీసుకుంటాం సార్ అని మాట్లాడుతున్నారు. సో కొన్ని తప్పక పరిస్థితుల్లో ఇలాంటివి చేయాల్సిన పరిస్థితి వస్తుందండి. ఏం చేయాలి చెప్పండి? నిజంగా ఇప్పుడు ప్రేక్షకులు ఖచ్చితంగా మన మాట వింటారా అంటే వాళ్ళకి చిన్న స్థలాలు ఉన్నాయి కాబట్టి లేదు సార్ ప్లీజ్ సార్ అని చెప్పి రిక్వెస్ట్ చేసి మరి అది చేపించుకుంటున్నారు. సో నిజంగా అయితే అది మంచిది కాదండి. సో శాస్త్ర నియమాల ప్రకారం వెళ్తే 100% మీరు బాగుండాలని మా ఆశ. సో ఇక్కడ ఇన్ని చూసాం కదా, మరి అనుభవ ఆధునిక vastu పండితులు ఏం చేస్తారంటే పడమరలు అంటే ఈ విధంగా మీరు ఇల్లు అంటే దక్షిణం తీసుకున్నప్పుడు ఈశాన్యానికి వేసి ఇల్లు కట్టాలి, దక్షిణంలో పడమరలో ఖాళీ పెట్టాలంటే అసలు ఇది చాలా పెద్ద దోషం అని చెప్పి వీళ్ళు ప్రచారం మొదలు పెట్టేశారు. దీనివల్ల ప్రతి ఒక్కరికి ఒక భయం ఏర్పడింది. భయపడాల్సిన అవసరం ఎవ్వరూ లేదండి, ఎవ్వరూ భయపడాల్సిన పని లేదు. సో దక్షిణంలో పడమరలో ఖాళీ ఉండడం దోషం కాదు. సార్ మీరు చెప్తున్నారు శాస్త్ర ప్రమాణం ఉందా? ఉందండి. గాయత్రి వాస్తులో 230-40 పేజీల మధ్యలో ఉంటుంది, చదువుకోండి. మూలలకు చేర్చి ఇల్లు ఎప్పుడూ కట్టరాదు. అంటే సార్ ఇది మన మూలకు చేర్చినట్టు కాదా? నేను ఇక్కడ ఒక భాగం ఇక్కడ ఒక భాగం ఖచ్చితంగా వదలాలని చెప్పాను, అది మీరు మర్చిపోయి మాత్రం చేయకండి. దక్షిణం పడమర మాకు బాధ పెడితే ఏం చేయాలి సార్ అంటే ఈ రెండు ఇట్లా ఖాళీ పెడితే వచ్చిన వాళ్ళల్లా మాకు పెద్ద తలకాయ పోటు చేస్తారు సార్, ఏం చేయాలి సార్, ఏదన్నా ఒక మార్గం చెప్పండి సార్ ప్లీజ్ అనే మాట మాట్లాడితే నేను ఒకటే చెప్తానండి. ఇక్కడ మొత్తం మీరు చెట్లు వేసుకోండి, మంచిగా పెద్ద పెద్ద చెట్లు నాటుకొని ఈ మెయిన్ డోర్ ఆపోజిట్లో ఇక్కడ ఓపెనింగ్ చేసుకోండి. ఇది అన్నిటికంటే టాప్ మోస్ట్ రిజల్ట్ అనేది మీకు ఇస్తుందండి. సో ఈ వీడియోలో నేను మీకు అసలు ఏ ఫేసింగ్ గల ఇంటికి ఏ ఖండం నిర్మిస్తే ఎలాంటి మంచి లాభాలు నష్టాలు ఏం జరుగుతాయి అనేది మొత్తం చెప్పేశాను. సో ఇలాంటి ఎంతో సమాచారం మీరు నేర్చుకోవాలి, మేము వాస్తులో ఒక ప్రొఫెషనల్గా మారాలి అని భావిస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, గంట బొమ్మను కూడా యాక్టివేట్ చేయండి, 10 మందితో షేర్ చేయండి. ధన్యవాదాలండి.